హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rithika Reddy. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం తిరుపతిలో ఉన్న శ్రీ భువనేశ్వరి ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసామండి. ఇది టికెట్ బుకింగ్ కౌంటరు. ఇక్కడ ఒక మనిషికి అయితే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ ఫోన్పే కూడా అవైలబుల్గా ఉంది. సో మనం ఇప్పుడైతే ఎంట్రన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, ఫుల్ రష్గా ఉంది. ఎంట్రన్స్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది బయట ఇలా ఉంది. సో మన అయోధ్యలో ఉన్న రామ్ మందిర్లానే ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇది నేను బయట సైడ్ అయితే మీకు చూపించేస్తున్నాను. ఇది తిరుపతిలో ఉంది. ఇంకా మీరు ఎవరైనా దీన్ని విజిట్ చేయకుండా ఉంటే సో వెళ్ళి వెంటనే విజిట్ అనేది చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మేము సండే రోజు అయితే వెళ్ళాము. సండే రోజు కూడా చాలా రష్గా ఉంది. ఇప్పుడు మనం ముందరకైతే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ముందరంతా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అసలు మనం అయోధ్యకి చాలామంది కూడా వెళ్ళలే వెళ్ళలేం కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడు మన తిరుపతిలోనే అయోధ్యలో ఉన్న రామ్ మందిర్ లాగా ఇక్కడ మనకి డెకరేషన్ అనేది చేసి పెట్టేశారు. సో మీరు ఇక్కడ వచ్చి విజిట్ చేయొచ్చు. మనం ఇప్పుడైతే లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూసేద్దాం. లోపలికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో లోపల ఎలా ఉందో చూద్దాం. చూస్తున్నారు కదా, యాస్టీజ్ మన రామ్ మందిర్ ఎలా ఉందో అలానే ఉంది. అసలు అంత అద్భుతంగా ఎలా క్రియేట్ చేశారో అస్సలు అర్థం కావటం లేదు. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మన రామ్ మందిర్ అంతా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో మనం ఇప్పుడు బాలరాముడిని అయితే చూసేద్దాం. అయోధ్యలో ఉన్నట్లే ఇక్కడ కూడా బాలరాముడిని అయితే చూపిస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంతవరకు ఎవరైనా దీన్ని విజిట్ చేయకుండా ఉంటే సో తప్పకుండా అయితే విజిట్ అనేది చెయ్యండి. చాలా అద్భుతంగా చాలా క్రియేటివ్గా ఉంది ఫ్రెండ్స్. ఇది అచ్చు రామ్ మందిర్లానే ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మన బాలరాముడు కూడా ఎంతో అద్భుతంగా ఉన్నారు కదా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నారు.
అస్సలు ఈ వీడియో మిస్ అవ్వకండి. ఎవరైనా ఇంకా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి సో ఒకసారి అనేది విజిట్ అనేది చెయ్యండి. ఇప్పుడు మనం బయటకైతే వచ్చేసాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. చూస్తున్నారు కదా, బయటంతా కూడా ఎంత అద్భుతంగా ఉందో, చాలా బాగుంది.